శ్రీకృష్ణం వందే జగద్గురుం. ప్రారంభంలో సింధూరి అనే శిష్యురాలు పైకి లేచి, గురువుగారు నాకు ఒక చిన్న సందేహం ఉంది, దాన్ని మీరు తీర్చాలి అని అడిగింది. చెప్పమ్మా, సందేహాలు ఉంటేనే కదా సమాధానాలు వస్తాయి. ఏది సత్యమో ఏది అసత్యమో మనం గ్రహించవచ్చు. గురువుగారు, మహాభారతంలో కర్ణుడు అతను దుర్యోధనితో ఉన్నాడు. ఆ దుర్యోధన సార్వభౌముడి యొక్క దుర్ దుర్మార్గాలన్నీ కూడా సమర్థిస్తూ వచ్చాడు. అంటే అతను కూడా ఒక దుర్మార్గుడి కింద లెక్కే కదా, దుష్ట చతుష్టయంలో ఒక భాగం కదా, అతను కూడా ఒకడు అని మనం గ్రహించాలి కదా. అవునమ్మా, అవును. అయితే గురువుగారు, అతనికి దానకర్ణుడు అనే పేరు ఎందుకు వచ్చింది? అతను దానాలు ధర్మాలు చేయడానికి అతని దగ్గర సంపద ఎక్కడుంది? అతను దుర్యోధనునికి సేవకుడు మాత్రంగానే ఉన్నాడు, కనిపిస్తున్నాడు, కానీ అతనికి ఏముందని దానం చేస్తాడు అని అడిగింది. మొదట నీవు గ్రహించవలసింది, కర్ణుడు కుంతి మొదటి పుత్రుడు. అతడు సూర్యాంశము జన్మించినవాడు. అయితే వివాహానికి ముందే మంత్ర ప్రభావంతో కుంతీదేవి కర్ణుని ప్రసవించింది కనుక తాను అతనిని పెంచుకుంటే ధర్మానికి విరుద్ధమవుతుంది, అంటే లోకానికి ఎలాంటి చెడు సంకే సంకేతాలు సందేశాలు పోకూడదు అనే ఉద్దేశంతో అతనిని ఒక బుట్టలో పెట్టి చిన్న నదిలో విడిచిపెట్టేస్తుంది. అతని తండ్రి సూతుడు గుర్రాలను మేపేవాడు. అతను ఆ బిడ్డను తీసుకెళ్లి భార్యకి ఇస్తాడు. ఆ భార్యకు బిడ్డలు లేవు కనుక రాధా ఆమె పేరు. ఆ రాధాదేవి అతన్ని పెంచుకుంటుంటుంది. అందుకే అతని రాధేయుడు అంటారు, లేదా సూతపుత్రుడు అని అంటారు. ఇది ఏమైనా అయినప్పటికీ సుయోధన సార్వభౌముడు దుర్మార్గుడే అయినా అతను అనుచరులకు తగిన సంపదను పంచిపెడుతూ ఉంటాడు. అంటే తన మాట ఎవరైతే వింటుంటారో వారికి అనేక ధన కనక వస్తు వాహనాలు లోటు లేకుండా అతని అంగదేశానికి రాజుని చేస్తాడు. అతను అంగరాజుగా ఉంటాడు. రాజు అంటే సంపదలన్నీ సమకూరుతాయి కదా. అతని గుణం ఏమిరా అంటే సూర్యుని గుణం లాంటిది. సూర్యుడు సమస్తము అన్ అన్నదాత, ప్రాణదాత, ఆరోగ్య ప్రదాత, సకల జీవప్రదాత, సకల సంపద ప్రదాత. మహాభారతంలో సత్యభామ తండ్రి అయినటువంటి సత్రాజిత్ అనే మహారాజు సూర్యుని ఉపాసించి ఒక మణిని హారాన్ని తీసుకుంటాడు. దాని ద్వారా బంగారు వస్తుంది. అంటే సూర్యుడు అన్ని సమస్తం ఇచ్చేటటువంటి వాడు నాకు అర్థమవుతుంది మనకు. ఒక సన్నివేశము, వనవాస సమయంలో పాండవులు వనవాసానికి బయలుదేరినప్పుడు కొన్ని వేల మంది వారి వెనకాల వచ్చేస్తూ ఉంటారు అభిమానాలు బాధతో. అభిమానులు అందరికీ అన్నదానం పెట్టాలి అంటే భోజనం వడ్డించాలంటే ఏం చేయాలా అని పరమాత్ముని అడుగుతాడు ధర్మరాజు. శ్రీకృష్ణుడు సూర్యోపాసన చేయి, ఆయన నీ యొక్క సమస్యను తీర్చుతాడు అని చెప్తాడు పరమాత్ముడు కృష్ణ భగవానుడు.
అని ధర్మరాజు సూర్యోపాసన చేయడంతో సూర్యుడు అతని యొక్క మనోభావాన్ని గ్రహించి అతనికి అక్షయ పాత్రను ఇస్తాడు. ఆ అక్షయ పాత్ర కోరినన్ని ఫలాలను, కోరినంత ఆహారాన్ని, ఎటువంటి పదార్థాలన్నా ఇవ్వడానికి అది ఉంటుంది. అక్షయ పాత్రతో అందరి ఆకలి తీరుస్తూ ఉంటాడు. ఇంకా సూర్యుడు అన్నిటికీ అన్ని దానాలకు ప్రదాత. పుత్రుడైన కర్ణుడికి ఇప్పుడు అంగరాజయ్యాడు. అతనికి సకల సకల సంపదలు కూడా ఉంటాయి. అయితే అతని గుణం ఏమంటే సూర్యునిలాగా ఎవరు ఏది అడిగినా ఇచ్చేస్తూ ఉండడమే. కనుక అతని దగ్గర ఎవరు వచ్చి ఏది అడిగినా కూడా ఇచ్చేస్తూ ఉంటాడు. అతను జన్మతః అతని గురించి మనం తెలుసుకున్నాం, సహజ కవచ కుండలాలతో ద జన్మించినవాడు. అంటే దుర్భేద్యమైనటువంటి శత్రు అస్త్రాలు కూడా అతని శరీరాన్ని ఛేదించలేవు. ఎందుకంటే అది ఒక భయంకరమైనటువంటి అతి శక్తివంతమైనటువంటి కవచం అతని శరీరాన్ని కప్పి ఉంటుంది. వేలు తనపై ఎలా బలమైన గట్టి బొప్పెన ఉంటుందో అలాంటిది. కనుక అతను దాన ధర్మాలకు ఎటువంటి లోటు లేకుండా నిత్యం చేస్తూనే ఉంటాడు. అందుకే అతనిని దానకర్ణుడు అని పేరు వచ్చింది. కాగా అతను దుర్మార్గుడు కాదు, అన్ని శాస్త్రాలు చదివినటువంటి ధర్మకోవిదుడే. తనను గుర్తించి సూతపుత్రుడైన తన మిత్రునిగా చేసుకొని తనను రారాజుగా, తనను ఒక దేశానికి రాజుగా చేసి సకల సంపదలు తనకిచ్చినటువంటి ఆప్తమిత్రుడైన దుర్యోధనుని వదులుకోలేకపోతాడు. ఆ దుర్యోధనుని కోరికను మన్నించి అధర్మాన్ని ఇతను సమర్థిస్తాడు, అధర్మం వైపు సమర్థిస్తూ జీవిస్తూ ఉంటాడు. కనుకనే యుద్ధరంగంలో అతి భయంకరంగా చనిపోతాడు. కానీ కర్ణుడు దుర్మార్గుడు కాదు, స్నేహం వల్ల చెయ్యాడు అంతే. కూడా దుష్టులతో సహవాసం చేస్తూ ఉంటే వీరికి కూడా అలాంటిదే అంటుకుంటుంది. మనం గంధం ఒంటి నిండా పూసుకుంటే గంధం వాసన వస్తుంది, లేదా బురదలో పొలితే బురద వాసన వస్తుంది. వాసన రావాలను మనం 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 తెలుసుకోవాలి, దాన్ని మనం ఆచరించాలి. ఇవన్నీ కూడా అభ్యాస ఫలితాలే. కర్ణుడు దానాన్ని ఒక అభ్యాసంగా మార్చుకున్నాడు, అందుకే దానకర్ణుడు అని పిలువబడ్డాడు. అతని జీవన విధానంలో నిత్యం అతను సాధన చేస్తుండింది ఏమిటంటే గుణాలు. అంటే ఏమి దాన ధర్మాలు చేయడం సద్గుణాలు. రాజకార్యాలు ఎలా ఉన్నా అతని ముఖ్యమైనటువంటి ఆశయం ధర్మం చేయడము, తనకున్న దాన్ని ఇతరులకు ఇవ్వడము, ఉన్నదానిని తను తనకు లేకపోయినా పర్వాలేదు ఇతరులు సంతోషంగా ఉండడంతో అతనికి అటువంటి దానగుణం అబ్బింది. అతనిని వైరాగ్యంలోకి మార్చి సంపద శాశ్వతం కాదు అనేటి విధంగా అతను అన్ని అన్ని దానాలు చేస్తాడు. అయితే అతనిని చంపడం చాలా కష్టమని గ్రహించిన శ్రీకృష్ణుడు ఇంద్రుని వరాన పుట్టినటువంటి అర్జునుడిని తన కుమారుడిని కాపాడుకోవలసిందిగా దేవేంద్రుడు చెప్తాడు. దేవేంద్రుడు ఏం చెప్తాడంటే దేవేంద్రుడికి నీ వెళ్ళి కర్ణుణ్ణి ఆ కవచ కుండలాలు దానమడుగు, అతను ఇచ్చేస్తాడని చెప్తాడు. అదే విషయాన్ని గ్రహించిన సూర్యుడు తన పుత్రుని కాపాడుకోవాలని కర్ణుణ్ణి ఇస్తాడు, ఎటువంటి పరిస్థితుల్లో ఇవ్వకు అని. తండ్రి, నా గుణాన్ని నేను మార్చుకోలేను అని చెప్తాడు. ఇంద్రుడు రావడం, ఆయన కవచకుండలాలను అడగడం, ఆయన శరీరాన్ని ఎంత కోసి అతన్ని దాన్ని ఒలిచి చేతిలో పెట్టడం కూడా అతని దానగుణానికి నిదర్శనాలు. వైరాగ్యం, ప్రాణం అనేది పోతుంది, మనిషి పుట్టక ఎప్పుడైనా మరణం సంభవిస్తుంది. కనుక ఈ శరీరంకి ఈ యొక్క కవచకుండలాలు ఉండి ఏం ఏం ప్రయోజనం, మరణించిపోతాం. ఒక దేవేంద్రుడే వచ్చి నన్ను అడుక్కుంటుంటే నేను ఇవ్వకుండా పోవడం ఏమిటి అని కవచకుండలాలను దానం చేస్తాడు. ఇక్కడ కర్ణుడు మనకు ఒక ధర్మాన్ని అభ్యాసం చేశాడు, ఆ ధర్మాన్ని విడిచిపెట్టకుండా ఆచరించాడు. అంటే జీవితం మీద సంపూర్ణ వైరాగ్యాన్ని పొందాడు. ప్రాణం మీద అతనికి తీపి లేదు, ధర్మం కూడా అతనికి తెలుసు. కానీ తను నమ్మినటువంటి తన స్నేహితుడికి అన్యాయం చేయకూడదు, స్నేహద్రోహం చేయకూడదు అనేటువంటి ఒక ఆయన మనసులో ఆ ధర్మాన్ని అలా ఆచరించాడు అని గురువు చెప్పిన తర్వాత ఆ చర్చ కార్యక్రమం చాలించారు. ఓం సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.